చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరులో జరుగుతున్న మహాభారత యజ్ఞం అందరినీ అలరిస్తున్నది. చిత్తూరు జిల్లాలో మహాభారత యజ్ఞాలకు ప్రసిద్ధి. పెద్ద సంవత్సరం మహాభారత యజ్ఞాలను నిర్వాహకులు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. పగలు హరికథ, రాత్రివేళ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ ఏడాది కల్లూరులో ప్రారంభమైన మహాభారత యజ్ఞానికి సరికొత్త వేదికకు శ్రీకారం చుట్టారు. గతంలో సాధారణ వసతులతో నిర్వహించేవారు. ఈ ఏడాది కల్లూరులోని పులిచెర్ల రోడ్డులో శాశ్వతంగా వేదికను ఏర్పాటు చేశారు. తాగునీటి కోసం బోరు వేశారు. ఈ ప్రాంతం చల్లదనంగా ఉండేందుకు అన్ని సమకూర్చారు. దీంతో మహాభారత యజ్ఞాన్ని తిలకించేందుకు గ్రామస్తులు మరింత ఆసక్తి చూపుతున్నారు.
పురుషోత్తమా నట్ట నడుమ నీవే నారాయణ.
గురువు గారి గురించి అందరికంటే ఎక్కువ తెలిసింది నాకే. మా గురువర్యుడు ఎంతటి వీరాగ్యుడో, ఎంత మహనీయుడో, ఎంత గొప్పవాడో, ఎంత శాంతమూర్తియో ఇప్పుడు ఆ నిజం తెలిసిన వాణ్ణి నేనే. నీకు ఆ భయం గారి గురించి మీరేం భయపడకండి అని చెప్పి వెంటనే రెండు రథాలు తీసుకుని పరశురాముని ఆశ్రమానికి వచ్చాడు.